తిరుపతిలో ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు సెమినార్ పెట్టారు ఆల్ ఇండియా లెవెల్లో. ఆ సెమినార్లో వాళ్ళ పిల్లలకి పెయింటింగ్ ఎట్లా వేయాలి అనే డెమాన్స్ట్రేషను, నా పెయింటింగ్ ఎగ్జిబిషను కావాల్సి వచ్చింది. ఆ టైంలో వాళ్ళు ఈ మెమెంటో వాళ్ళ డైరెక్టర్ గారి చేత నాకు ఇప్పించారు. ఇదేంటంటే వెంకటేశ్వర స్వామి శిల్పం, ప్లాస్టర్ ప్యారిస్లో తయారు చేసిన శిల్పం ఇది. ఇది చక్కగా చక్కగా పెట్టి మెమెంటోగా ఇచ్చారు నాకు. ఇది ఒక అదృష్టం.